విదేశాల్లో వైద్య వైద్య ఉద్యోగ అవకాశాలు మరియు ఇంటర్న్షిప్ల కోసం ఇప్పుడే సంప్రదించండి యార్కుడ్ ఇంటర్నేషనల్ నైన్టీ నైన్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీ హలో గుంటూరు సో సుమా గారి మీద గుంటూరు మిర్చి ఎందుకేసాను తెలుసా సో ఒక సినిమా ఫంక్షన్ ఏదైనా సక్సెస్ఫుల్ గా జరగాలి అంటే మా తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఏకైక దిక్కు ఈ సుమా గారు సో అందరికి నమస్కారం మామూలుగా లేదు గుంటూరు వైబ్స్ ఆల్రెడీ సంక్రాంతికి సినిమా రిలీజ్ అయిన వైబ్స్ కనిపిస్తున్నాయి సో ముందు మా మిత్రుడు మా ప్రొడ్యూసర్ చిన్నబాబు గారికి థ్యాంక్ యూ వెరీ మచ్ అంటే మేము చాలా సంవత్సరాల నుంచి సినిమా ఫీల్డ్లో ఉంటూ సినిమాలు తీస్తూ జర్నీ చేస్తుంటే మా ఫ్రెండ్షిప్ కాస్త నాలాగే చిన్నబాబు గారు ప్రతి సినిమాని ఇంట్రెస్ట్గా ఎప్పటిదప్పుడు ఫాలో చేస్తూ సక్సెస్లు తీస్తున్నారు చిన్న సినిమా మొన్నే మ్యాడన్ తీశారు అండ్ వంశీ చిన్నబాబు గారికి తోడుగా ఉంటూ సీతారా ఎంటర్టైన్మెంట్స్ కానీ చిన్నబాబు గారు బ్యానర్లో వస్తున్న ఈ సినిమాలు సూపర్ హిట్ అవ్వటానికి కారణమైన చిన్నబాబు గారికి వంశీకి థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రొడ్యూసర్స్గా సక్సెస్ సాధించడం అంత ఈజీ కాదు చాలా కష్టాలు ఉంటాయి కానీ వారి జర్నీ అద్భుతంగా ఉంది వారికి తోడు మన మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ గారు వాళ్ళకి అన్ని సినిమాలకి వెనుకాల ఉండి ఆ బ్యానర్ని సక్సెస్ఫుల్గా నడిపిస్తున్న త్రివిక్రమ్ గారు కూడా థ్యాంక్ యూ సార్ ఎందుకంటే అన్ని సినిమాల్లో ఆ సక్సెస్ను మేము కూడా ఎంజాయ్ చేస్తున్నాం కాబట్టి ఈరోజు మీ అందరికీ నేను థ్యాంక్ యూ చెప్పాలి సో గుంటూరు కారం అనగానే ఫస్ట్ ఈరోజు మన రెడ్డి రెడ్ తమన్ సో తమన్ ఆల్రెడీ మూడు పాటలు రిలీజ్ అయ్యి మొన్నే కుడిచి మడత పెట్టేసి అప్పుడేమైంది రేపు సినిమాలో చూస్తారు ఆ పాట అప్పుడే ఇంకా కాలే ఒక మాస్ పాటతో రేపు మహేష్ గారు శ్రీలీల గారు చేసే డ్యాన్సులకి స్క్రీన్స్ చినిగిపోతాయి థ్యాంక్ యూ తమన్ ఇట్స్ అ వెరీ గుడ్ సాంగ్స్ సాంగ్సే కాదు మొన్న సండే రోజు త్రివిక్రమ్ గారు మిక్సింగ్ థియేటర్లో కొన్ని సీన్స్ చూపించారు ఆ సీన్స్కి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ మామూలుగా ఇవ్వలేదు రేపు మీరు థియేటర్లో రాసి పెట్టుకోండి పేపర్లు ఎక్కువ పెట్టుకోండి ఆ సీన్స్కి మీకు పేపర్లు సరిపోవు థ్యాంక్ యూ తమన్ సూపర్ సూపర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండ్ ఇద్దరు ముద్దుగుమ్మలు శ్రీరీర్లో ఎనర్జీ అయితే మీ అందరికి తెలిసిందే నేను చూసిన దాంట్లో ఒక సీన్లో శ్రీలీల చేసిన డాన్స్ చూసి నేను మామూలుగా లేదు అంటే నేను ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెంచేయాలనుకోవట్లేదు కానీ నాకు చూసినవన్నీ గుర్తుకొచ్చేస్తున్నాయి శ్రీలీల అండ్ మీనాక్షిస్ ఆ సూపర్ ఆ క్రౌడ్ కా సో త్రివిక్రమ్ గారు ఏదో మాయ చేస్తాడు ప్రతి సినిమాలో ఏదో మాయా ఏదో మాయా చేసి ప్రతి సినిమాని ఆ హీరో క్యారెక్టర్ కానీ అది పట్టుకొని మనల్ని నవ్విస్తాడు ఏడిపిస్తాడు యాక్షన్స్ అద్భుతంగా ఉంటాయి మీరు దేనికరుస్తున్నారో నాకు తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నా అంటే త్రివిక్రమ్ గారు ఎన్నో అద్భుతమైన సినిమాలు తీశారు తీస్తూనే ఉన్నారు ఈ సినిమా విషయంలో మహేష్ బాబు గారు ఈ సినిమాలో కలెక్షన్లతో తాట తీస్తాడు అంటే త్రివిక్రమ్ గారు హీరో గారి క్యారెక్టర్ రాసిన విధానం మీరు నిన్న ట్రైలర్ చూశారు నేను చూసిన ఎపిసోడ్స్లో ఆ ట్రైలర్లో మీరు చూసింది నేను చూసింది కానీ నాకు గుర్తుకొచ్చిన సినిమాలు తెలుసా ఒక పోకిరి పోకిరిలో మామూలు క్యారెక్టరేషన్ ఉండదు అలాగే ఒక దూకుడు మామూలు క్యారెక్టరేషన్ కాదు అది ఆఫ్టర్ లాంగ్ టైమ్ మళ్ళీ ఆ ఎపిసోడ్ ఆ క్యారెక్టర్ చూస్తుంటే రేపు ఈ సంక్రాంతికి త్రివిక్రమ్ గారు మనకు వదులుతున్న గుంటూరు కారమే మన మహేష్ బాబు బి రెడీ ఈ సంక్రాంతికి ఎంత పెద్ద పండగంటే మహేష్ గారు అభిమానులకి సినిమానే కాదు మహేష్ బాబు గారు ఈ మధ్య లాస్ట్ త్రీ ఫోర్ ఫిలిమ్స్ నుంచి ప్రతి సినిమాలో ఒక సాంగ్కి డ్యాన్స్ ఇరగదీస్తున్నాడు అది మీకోసం ఈ సినిమాలో ఆ కుర్చీ పాట మీరు ప్రిపేర్ అయి ఉండండి ఆ పాట ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా మీరు సినిమా చూసేటప్పుడు సో ఈ పన్నెండో తారీఖు గుంటూరు కారం ఓన్లీ సంక్రాంతికి రాబో ఎస్పీ గారికి అడిషనల్ ఎస్పీ గారికి హే ఆల్ నేను మీ సుమంత్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ దిస్ ఇస్ రవీందర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ గాయ్స్ నేను మీ వర్షిని ైబ్ టు హలోనిైబ్ టు ఇండియా